హాయ్ ఆల్, the lovers టారోకి స్వాగతం. ఇక్కడ నేనైతే రెండు పైళ్ళు అయితే పెట్టానండి. ఇది పైల్ 1, ఇది పైల్ 2. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ మనసులో అయితే ఒక కోరిక అనుకోండి, దానికి ఎస్ ఆర్ నో ఆన్సర్ అయితే నేను తీస్తానండి. మీ మనసులో ఏదో ఒక ఆన్సర్ అయితే అనుకున్నారు కదా, మీ ఎవరైతే ఫస్ట్ పైల్ని సెలెక్ట్ చేసుకొని చూస్తున్నారో వాళ్ళకి ఎస్ అండి. మీరు ఏదైతే మనసులో అనుకున్నారో అదైతే ఎస్ అనే చూపిస్తుంది. ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్ అన్నీ ఉన్నాయండి. బిజినెస్లో కానీ, దేంట్లో కానీ, లవ్లో కానీ, దేంట్లో కానీ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఎస్ అండి. ఇప్పుడు సెకండ్ పైల్ని ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి ఎస్ ఆర్ నో అనేది చూద్దాం. ఎస్ అండి. మీరు కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అంతేని, కాకపోతే ఎస్ తప్పకుండా అవుతుంది అని అయితే చెప్పారండి. ఈ వీడియోనైతే క్లైమ్ చేసుకోండి. బాయ్.